నోరు దుర్వాసన వస్తూ ఉన్నట్టయితే వాళ్ళకే కాకుండా ఎదుటి వాళ్ళకి కూడా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. మరి ఈ నోటి దుర్వాసన అనేది సాధారణంగా నోటి పరిశుభ్రత సరిగ్గా లేకపోవటం వల్ల, సరిగ్గా బ్రష్ చేయకపోవటం వల్ల, అలాగే ఆహార పదార్థాలు పళ్ళలో ఇరుక్కుపోవటం వల్ల, అలాగే కొందరిలో నోరు పొడిగా ఉండటం వల్ల, కొన్ని రకాలైన ఆహారాలు తినటం వల్ల కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. కొన్ని కొన్ని సందర్భాల్లో నోట్లో ఉండేటువంటి ఇన్ఫెక్షన్ల వల్ల, అలాగే చిగుళ్ళ వ్యాధుల వల్ల, లేకపోతే ఇతర అనారోగ్య సమస్యలు ఏమైనా ఉన్నా కూడా వాటి వల్ల కూడా నోటి దుర్వాసనకు కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. ఇలా నోటి దుర్వాసనను బ్యాడ్ బ్రీత్ అని, హ్యాలిటోసిస్ అని పిలుస్తూ ఉంటారు. దీనికి సాధారణంగా రెండు కారణాలు చెప్పుకోవచ్చు: intra oral factor, extra oral factor. నోటి పరిశుభ్రత సరిగా లేకపోవడం వల్ల ఈ సమస్య వచ్చే అవకాశం ఉంది. సరిగ్గా బ్రష్ చేయకపోవటం, ఒక పద్ధతి ప్రకారం చేయకపోవటం వల్ల నోటిలో ఆహార పదార్థాలు, బ్యాక్టీరియా పేరుకుపోయి దుర్వాసనకు దారితీసేటువంటి అవకాశం ఉంది. కొన్ని రకాల నోట్లో ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా ఈ దుర్వాసన రావచ్చు. జింజివైటిస్ వల్ల కానీ, పెరియోడాంటైటిస్ వల్ల కానీ, లేకపోతే క్యావిటీస్ వల్ల కానీ, లేకపోతే చిగుళ్ళ సమస్యల వల్ల కానీ ఈ సమస్య వచ్చే అవకాశం ఉంది. అలాగే నోటి దుర్వాసనకి పిప్పిపళ్ళు కూడా కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. దంతాలు క్షీణించినప్పుడు పళ్ళకి రంధ్రాలు పడుతూ ఉంటాయి. ఎప్పుడైతే ఈ రంధ్రాలు పడతాయో ఇక్కడ బ్యాక్టీరియా వృద్ధి చెందడానికి అనువైనటువంటి వాతావరణాన్ని కల్పిస్తూ ఉంటాయి. మరి ఇక్కడ ఈ బ్యాక్టీరియా ఉత్పత్తి చేసేటువంటి సల్ఫర్ రసాయనాలు నోటి దుర్వాసనకు దారితీస్తాయి అని చెప్పి తెలుస్తోంది. అలాగే ముక్కు చుట్టూ ఉండేటువంటి గాలి గదుల్లో ఇన్ఫెక్షన్లు ఉన్నా, లేకపోతే గొంతులోకి జీర్ణరసాలు ఎగదందుకు వస్తున్నా కూడా ఈ సమస్య వచ్చే అవకాశం ఉంది. కొంతమందికి నోరు పొడిబారటం అనేటువంటి లక్షణం ఉంటుంది, జీరోస్టోమియా అంటారు. అంటే అటువంటి వారిలో నోరులో తక్కువ లాలాజలాన్ని ఉత్పత్తి అయ్యేటువంటి ఉత్పత్తి చేసేటువంటి పరిస్థితి కనపడుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ లాలాజలం తక్కువగా ఉంటుందో నోట్లో బ్యాక్టీరియా పెరిగిపోతుంది. ఇది కూడా దుర్వాసనకి దారితీస్తూ ఉంటుంది. కొంతమందిలో లాలాజల గ్రంథిలో ఉన్నటువంటి సమస్యల వల్ల కూడా ఈ సమస్య రావచ్చు. అలాగే కొంత కొంతమంది ముక్కు ద్వారా కాకుండా నోటి ద్వారా నిరంతరం గాలి పీల్చుకోవటం వల్ల కూడా నోరు పొడిబారేటువంటి అవకాశం ఉంది. అలాగే కొంత కొంతమంది వృద్ధుల్లో లాలాజలం ఉత్పత్తి తక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంది. అటువంటి వారిలో కూడా ఈ సమస్యలు రావచ్చు. కొంతమందికి టాన్సిల్స్ ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు కూడా ఈ సమస్య రావచ్చు. అలాగే టాన్సిల్ స్టోన్స్ ఉన్నప్పుడు కూడా ఈ సమస్య రావచ్చు.
మధుమేహ వ్యాధిగ్రస్తుల్లో ఈ నోటి దుర్వాసన వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే కిడ్నీ సంబంధ వ్యాధులతో బాధపడుతున్నటువంటి వాళ్ళు కానీ, కాలేయ సంబంధ వ్యాధులతో బాధపడుతున్నటువంటి వాళ్ళలో కానీ ఈ సమస్య వచ్చే అవకాశం ఉంది. అలాగే కొన్ని రకాల ఆహార పదార్థాలు, ఉల్లి కానీ, వెల్లుల్లి కానీ, కాఫీలు కానీ, టీలు కానీ ఇటువంటివి కూడా ఎంతో కొంత నోటి దుర్వాసనకు కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. మద్యపానం సేవించేటువంటి వాళ్ళలో కూడా ఈ సమస్య రావచ్చు. అలాగే ధూమపానం చేసే వారిలో కూడా ఈ సమస్య రావచ్చు. అలాగే పొగాకు పదార్థాలు నమిలేటువంటి వాళ్ళలో కూడా ఈ సమస్య వచ్చే అవకాశం ఉంది. దాంపత్య జీవితంలో కూడా ఈ నోటి దుర్వాసన వస్తే ఇబ్బంది కలగజేస్తూ ఉంటుంది. మరి ఈ నోటి దుర్వాసనకు మనం వదిలించుకోవాలి అంటే బ్రషింగ్ తప్పనిసరిగా చక్కగా రోజుకు రెండుసార్లు ఉదయం మరియు రాత్రి రెండు నిమిషాల పాటు బ్రష్ చేయాలి. నాలుకను చక్కగా శుభ్రపరుచుకుంటూ ఉండాలి. మంచి మౌత్ వాష్ను ఉపయోగించడం కూడా ఉపయోగపడుతుంది. తగినంత నీరు తాగటం వల్ల లాలాజలం ఉత్పత్తి పెరుగుతుంది. ఇది నోటిని శుభ్రపరచడానికి అలాగే దుర్వాసనను నివారించడానికి కూడా సహాయపడుతుంది. కొంతమందికి ఉప్పు నీటితో పుక్కిలించి ఉమ్మి వేయటం వల్ల కొంత ప్రయోజనం ఉండవచ్చు. లవంగాలు బ్యాక్టీరియాతో పోరాడటానికి అలాగే నోటి దుర్వాసన తగ్గించడానికి కూడా సహాయపడే అవకాశం ఉంది. కాయగూరలు, ఆకుకూరలు ఎక్కువ తీసుకోవటం చాలా మంచిది. నిమ్మరసాన్ని తీసుకోవటం వల్ల కూడా మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే పెరుగు వాడటం వల్ల పెరుగులో ఉండేటువంటి లాక్టిక్ యాసిడ్ బ్యాక్టీరియా ఉంటుంది కాబట్టి ఇది దుర్వాసన కలిగించేటువంటి బ్యాక్టీరియాను తగ్గించడానికి సహాయపడే అవకాశం ఉంది. దాల్చిన చెక్క, మిరియాలు, యాలకులు ఇటువంటివి కూడా ఎంతో కొంత నోటి దుర్వాసన రాకుండా సహాయపడుతూ ఉంటాయి. దంతాలను పరిశుభ్రంగా ఉంచుకోవటం, నోరును పరిశుభ్రంగా ఉంచుకోవటం ఎంతో ముఖ్యం.